ఒక సన్యాసిని విమానం నుంచి బలవంతంగా దింపేయడంతో అక్కడ అనుకోని ఒక ఘటన జరిగింది. సడన్గా ఆ బాబాను దింపేయడంతో విమాన ఇంజిన్ కూడా ఆగిపోయింది. ఇదెక్కడి చోద్యం అనుకున్నారంతా. ఇంతకు ఆ బాబా ఎవరు? ఆయనకున్న శక్తి ఏంటి? ఆయన ఆ శక్తితో విమాన ఇంజన్ కూడా ఆగిపోయేలా ఎందుకు చేశారు? ఈ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన వింత గురించి మీరెప్పుడైనా విన్నారా? ఈ అమర్నాథ్ యాత్రలో జరిగిన వాస్తవ సంఘటన ఇది. శాస్త్రవేత్తలు, పైలట్లను కూడా ఆలోచింపచేసింది. మూఢనమ్మకంతో ఒక బాబాను విమానం నుంచి కిందికి దించినప్పుడు అక్కడ జరిగింది కేవలం సాంకేతిక లోపం మాత్రమే కాదు, అదొక హెచ్చరిక అని అందరికీ అర్థమైంది. అతను మామూలు సాధువు కాదు, శివుని రూపమని అందరూ తెలుసుకున్నారు. ఇంతకీ ఆ సన్యాసి ఎవరో తెలుసుకోవాలి అంటే వీడియోలో ఇంకా ముందుకెళ్ళాలి. చుట్టూ దట్టమైన చెట్లు, ప్రశాంతమైన వాతావరణంతో ఉండేవి మధ్యప్రదేశ్లోని గ్రామాలు. సంపన్న రైతు అయిన యశ్వంత్ తన భార్య అదితి, ఏడేళ్ల కుమారుడు శౌర్యతో కలిసి ప్రాణ్పూర్లో నివసిస్తున్నాడు. రియల్ ఎస్టేట్, కార్లు, ఇళ్లు లాంటి ఎన్నో సౌకర్యాలున్నా జీవితంలో అతనికి ప్రశాంతత లేకుండా పోయింది. ఆయన ఒక్కగానొక్క కుమారుడు శౌర్య ఒక అరుదైన వ్యాధితో పోరాడుతున్నాడు. ఆ వ్యాధి కారణంగా కాళ్ళు బలహీనంగా ఉండి సరిగా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఢిల్లీ, ముంబై, బెంగుళూరులోని అన్ని ప్రధాన ఆసుపత్రుల్లో కొడుకు ఆరోగ్య పరిస్థితిని యశ్వంత్ చూపించాడు. ఇలా ఎక్కడ చూపించినా ఒకటే సమాధానం వచ్చింది, తన కొడుకు వ్యాధికి చికిత్స లేదు అని. దాంతో కొడుకు నిస్సహాయతను చూసి అదితి ప్రతి రాత్రి ఏడ్చేది. కానీ శౌర్య మాత్రం చాలా తెలివైనవాడు. తన కన్నీళ్లను గుండెల్లో పెట్టుకుని తల్లి కన్నీళ్లను తుడిచేవాడు. గోడలను ఆసరా చేసుకుని రెండడుగులు వేయడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఇంతలో గ్రామంలో వింత చర్చ మొదలైంది. సమీప కొండ ప్రాంతంలో ఒక సాధుబాబా నివసిస్తున్నాడు అని, అతని వద్ద అసాధారణమైన శక్తులున్నాయని చెప్పుకోవడం మొదలుపెట్టారు. పెద్ద పెద్ద డాక్టర్లు నయం కాదు అని చెప్పిన ఎన్నో రోగాలను బాబా నయం చేశాడు. యశ్వంత్ మొదట ఇది పుకారని కొట్టిపారేశాడు. కానీ గ్రామంలో తాను తన కళ్లతో జరిగిన సంఘటనలు చూశాక అతనిలో ఆశ చిగురించింది. బాబా దగ్గరకు వెళ్లమని యశ్వంత్ను వేడుకుంది అదితి. ఒకరోజు తెల్లవారుజామునే యశ్వంత్ భార్యను శౌర్యను తీసుకుని ఆయన దగ్గరకు బయలుదేరారు. చుట్టూ అడవులు, కరెంట్ లేదు, సౌకర్యాలు లేని సాదాసీదా ప్రదేశం. అక్కడ బాబా నిశ్శబ్ద భంగిమలో ధ్యానం చేస్తూ కూర్చున్నారు. శౌర్యను తన ముందుకు తీసుకురాగానే బాబా మెల్లిగా కళ్ళు తెరిచాడు. ఆ పిల్లాడిని చాలాసేపు చూశాక ఒక చిన్న డబ్బా నిండా విభూది నింపి ఏడు రోజుల పాటు కాళ్లకు రాసుకోవాలని, అలాగే ప్రతిరోజు తాను చెప్పిన ఆసనం వెయ్యమని చెప్పాడు. ఎనిమిదో రోజున ఈ బిడ్డ నా దగ్గరకు వస్తాడు అని చెప్పేసరికి యశ్వంత్, అదితి అవాక్కయ్యారు.
ఈ మాటలు నిజమైతే అది శౌర్యకు పునర్జన్మ లభించినట్టే అనుకున్నారు. ముఖ్యంగా శౌర్య కోసం బాబా మూడు ప్రత్యేక యోగా భంగిమలు నేర్పారు. మరుసటి రోజు ఇంటికి తిరిగొచ్చాక ఈ ప్రక్రియను ప్రారంభించాడు శౌర్య. మొదటి రెండు రోజుల్లో చెప్పుకోదగ్గ మార్పు రాలేదు. శౌర్య ఇంకా తడబడ్డాడు. కానీ మూడవ రోజు అదితిని కదిలించే ఒక సంఘటన జరిగింది. ఎవరి సపోర్ట్ లేకుండా శౌర్య స్వయంగా బాత్రూంకి వెళ్ళాడు. నాలుగో రోజు గోడ పట్టుకోకుండా మూడడుగులు వేసి చిరునవ్వు నవ్వాడు. ఐదో రోజు యశ్వంత్ వైపు చూసి, నాన్న, ఇప్పుడు నిన్ను పట్టుకుని నడవాలనిపించడం లేదు అన్నాడు. అది విన్న యశ్వంత్ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆరో రోజు శౌర్య స్వయంగా గుమ్మం దగ్గరికి పరిగెత్తడానికి ప్రయత్నించాడు. ఏడో రోజు తొలిసారిగా పార్కుకు వెళ్లి ఆడుకున్నాడు. ఎనిమిదో రోజు ముగ్గురు బాబా ఆశ్రమానికి తిరిగొచ్చారు. అప్పుడు శౌర్య స్వయంగా బాబా పాదాలకు నమస్కరించాడు. బాబా కళ్ల నుండి నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఈ పిల్లవాడు జీవితాంతం ఎవరి సపోర్ట్ లేకుండా పరిగెత్తుతాడు, నడుస్తాడు, ఎగురుతాడు అని శౌర్యను కౌగలించుకుంటూ చెప్పారు. యశ్వంత్, అదితి మాత్రం ఇది నిజమా అన్న భ్రమలోనే ఉండిపోయారు. పదే పదే బాబా పాదాలకు నమస్కరించి కృతజ్ఞతలు చెప్తూనే ఉన్నారు. అయితే ఆ రోజు బాబా కొంచెం బాధగా కనిపించారు. దాంతో వాళ్ళు, బాబా, మీరు మాకు ఎంతో చేశారు, కానీ ఈరోజు మీరు ఎందుకు దిగులుగా ఉన్నారు అని అడిగాడు యశ్వంత్. బాబా మృదువుగా అన్నాడు, నేను ఈరోజు అమర్నాథ్ యాత్రకు బయలుదేరాల్సి ఉంది, కానీ నేను రైలు మిస్ అయ్యాను. నా కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, కానీ ఇప్పుడు నాకు అక్కడికి వెళ్లే మార్గం కనిపించడం లేదు అన్నారు. ఇది విన్న యశ్వంత్ వెంటనే భోపాల్ నుంచి శ్రీనగర్కు ఫ్లైట్ బుక్ చేసి, మీరు మా అబ్బాయికి ప్రాణం పోశారు, మీ దారి ఎలాంటి అడ్డంకి రాకుండా ఉండేందుకే నేను మీకు సేవ చేస్తున్నాను, కాదనకండి, మీరు విమానంలో వెళ్ళండి అని పట్టుబట్టాడు. మొదట బాబా సున్నితంగా తిరస్కరించి, నేను సన్యాసిని, విమానాలు మన కోసం కాదు, మనం భూమితో ముడిపడి ఉన్నాం అన్నారు. అప్పుడు యశ్వంత్, అదితి చేతులు జోడించి, ఇది మా నైవేద్యంగా భావించి దయచేసి స్వీకరించండి అని చెప్పగానే బాబా మౌనంగా తల ఊపారు. మరుసటి రోజు ఉదయం ముగ్గురు భోపాల్ విమానాశ్రయానికి చేరుకున్నారు. చెకిన్ తర్వాత బాబా విమానం ఎక్కినప్పుడు కొంతమంది ప్రయాణికులు అతని కమండలం, మాల, గంధపు చెక్కలు చూసి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలాంటి వాళ్ళు మూఢనమ్మకాలను వ్యాప్తి చేస్తుంటారని కొందరు అభ్యంతరం చెప్పారు. అతన్ని చూసి సిబ్బంది కూడా అయోమయానికి గురి కావడంతో చివరకు బాబా విమానం నుంచి దిగిపోవాల్సి వచ్చింది. బాబా నిశ్శబ్దంగా లేచి ఏమీ మాట్లాడకుండా ఎయిర్పోర్ట్ గోడ దగ్గరకు వెళ్లి ధ్యానంలో కూర్చున్నారు. అప్పుడక్కడ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. మరోవైపు విమానంలో కూర్చున్న యశ్వంత్, అదితి, శౌర్య తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు.
యశ్వంత్ పదే పదే కోరారు, ఆయన సాధారణ బాబా కాదని, ఆధ్యాత్మిక యాత్రకు బయలుదేరిన సాధువు అని. కానీ విమానయాన అధికారులు మొండిగా వ్యవహరించారు. దాంతో అదితి వాళ్లు కూడా ఏమీ చెయ్యలేకపోయారు. ఇంతలో టెక్నికల్ టీం ఫ్లైట్ను సిద్ధం చేసింది. విమానం రన్వే వైపు కదలడం ప్రారంభించింది. కానీ టేకాఫ్ ప్రక్రియ ప్రారంభమైన వెంటనే ఒక సంఘటన జరిగింది. ఇది మొత్తం విమాన బృందాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. అకస్మాత్తుగా కంట్రోల్ ప్యానెల్లో తీవ్రమైన లోపం ఏర్పడింది. ఇంజన్ నెంబర్ రెండు బ్యాలెన్స్ కోల్పోవడంతో ఫై పైలట్ వెంటనే టేకాఫ్ను రద్దు చేశాడు. విమానాన్ని తిరిగి సౌండ్ బై మోడ్లో ఉంచి ఇంజనీర్లను పిలిపించి సుమారు ఇరవై నిమిషాల తనిఖీల తర్వాత అంతా నార్మల్ అని తెలుసుకున్నారు. విమానాన్ని తిరిగి రన్వే పైకి తీసుకొచ్చారు. కానీ వేగం పెరగడంతో ఇంజన్లో మళ్లీ సమస్య వచ్చింది. ఇప్పుడు పెద్ద శబ్దం వచ్చింది. దాంతో పైలట్లు, ఇంజనీర్లు ముఖాల్లో టెన్షన్ కనిపించింది. ప్రయాణికుల్లో అశాంతి, భయాందోళనలు మొదలయ్యాయి. కొందరు మౌనంగా ప్రార్థిస్తుండగా అదే విమానంలో కూర్చున్న కొంతమంది లేచి, ఇప్పటికైనా మీకు అర్థం కావడం లేదా? మీరు కిందకు దింపిన వ్యక్తి సామాన్యుడు కాదు, మా ఊరి ఆరాధ్య దైవం. ఏళ్ల తరబడి సంతానలేమితో ఉన్న ఎంతమందికి పిల్లలు కలిగేలా చేశారు. ఆయన్ని బయటకు పంపించేసరికి ఇదంతా జరుగుతోంది. మీరు పెద్ద తప్పు చేశారు అన్నారు. ఈ మాటలు విన్న ఫ్లైట్ యూనిట్ మొత్తం నవ్వుకున్నారు. అయితే మూడోసారి కూడా టేకాఫ్ విఫలం కావడంతో సీనియర్ పైలట్ సీరియస్ అయ్యి ఆ సాధువు మహత్యం గురించి తెలుసుకున్నారు. ఒక సాధువుని ఇలా విమానం నుంచి దింపేయడం వల్లనే ఇదంతా జరుగుతోందని తెలుసుకున్నాడు. కాబట్టి ఇది సాంకేతికమైన సమస్య మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైనది అని కూడా ఆయన అనుకున్నారు. అప్పుడు పైలట్ ఎయిర్లైన్స్ అధికారులే స్వయంగా బాబా వద్దకు చేరుకుని చేతులు జోడించి క్షమాపణలు చెప్పి గౌరవపూర్వకంగా తిరిగి విమానంలోకి ఆహ్వానించారు. బాబా ఏమీ మాట్లాడకుండా ప్రశాంతంగా వాళ్లతో నడిచాడు. వారు తిరిగి విమానం ఎక్కగానే క్యాబిన్ మొత్తం ఆయనకు నమస్కరించింది. కొందరు ప్రయాణికులు భక్తి శ్రద్ధలతో దండం పెట్టగా మరికొందరి ముఖాల్లో కొద్దిగా భయం కనిపించింది. ఒక మహిళ చేతులు జోడించి, బాబా, నా కొడుకు ఐసీయూలో ఉన్నాడు, అతను కోలుకుంటాడా అని అడిగింది. బాబా ప్రశాంతంగా ఆమె వంక చూసి కళ్ళు మూసుకున్నాడు. అలా నాలుగోసారి రన్వే పైకి చేరుకున్న విమానం ఎలాంటి అంతరాయం లేకుండా టేకాఫ్ తీసుకుంది. ఆ తర్వాత పైలట్ లాగ్లో ఇలా రాశాడు, నా కెరీర్లో ఇలాంటి ఒక సంఘటన చూడడం ఇదే మొదటిసారి అని రాశారు. ఓ వృద్ధ ప్రయాణికుడు కన్నీటి పర్యంతమై, క్యాన్సర్తో నా భార్యను కోల్పోయాను, నా తప్పుకు ఇది శిక్ష అని అడిగాడు. బాబా సరళమైన స్వరంతో అన్నారు, దేవుడు మార్గాన్ని చూపిస్తాడు, ఆయన తీర్పులు చెప్పడు, సేవే వారి నిజమైన సమాధానం అన్నారు. విమానంలోని సిబ్బంది మొత్తం ఇప్పుడు బాబాకు ప్రయాణికులకు సేవ చేయడంలో నిమగ్నమయ్యారు. విమానం శ్రీనగర్ సమీపిస్తున్నప్పుడు ప్రతి ప్రయాణికుడి మనసులో తలెత్తిన ప్రశ్న, ఇదంతా యాదృచ్ఛికమా లేదా ఇంకేదైనా సంకేతమా అని. ఈ ప్రయాణమంతా యశ్వంత్, అదితి బాబా పక్కన కూర్చున్నారు. శౌర్య అతని ఒడిలో గాఢ నిద్రలో ఉండగా బాబా అప్పుడప్పుడు ఎంతో ఆప్యాయతతో అతని తలను నిమురుతూ ఉన్నారు.
విమానం శ్రీనగర్ విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యే సమయానికి ఈ అసాధారణ బాబా ప్రయాణ వార్త మీడియాకు చేరింది. బాబా బయటకొచ్చేసరికి ఆయనను చూసేందుకు కెమెరాలతో రిపోర్టర్లు, వందలాది మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. విమానాశ్రయ అధికారులు ఆయనకు పూలమాలలు వేసి ఆహ్వానించారు. ప్రత్యేక ప్రోటోకాల్ ప్రకారం ఆయన నేరుగా అమర్నాథ్ యాత్రకు బయలుదేరారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో మిస్టరీ ఇంకా అసంపూర్తిగానే ఉంది. మీడియా దీనిని యాదృచ్ఛికమని చెప్పింది. కానీ విమానంలోని ప్రయాణికులు స్వయంగా అనుభవించిన విశేషాలేంటో వారికి బాగా అర్థమయ్యాయి. ఇప్పుడు బాబా కాలినడకన అమర్నాథ్కు ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు వందలాది మంది భక్తులు ఆయనను అనుసరించారు. ఆ ప్రయాణంలో బాబా దారిలో ఎక్కడికి వెళ్ళినా అనారోగ్యంతో నిస్సహాయంగా వృద్ధులు, విసుగు చెందిన ప్రజలు ఆయనను కలవడానికి రావడం ప్రారంభించారు. ఎవరినీ ఏమీ అడగకుండా కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు కూర్చున్నారు. ఆపై నిశ్శబ్దంగా మంత్రాన్ని జపించారు. ఆ తర్వాత వారి పాదాల కింద మంచు కరిగిపోవడం ప్రారంభమైంది. గాలి నిశ్చలంగా నిలబడి చెట్లు వంగిపోయేవి. ఇది మామూలు ట్రిప్లా అనిపించలేదు అదితి వాళ్లకు. ఆయన నిశ్శబ్ద సన్నిధిలో భక్తులకు ఒక అద్భుతమైన శక్తి కలిగింది. బాబా రోజుకు రెండుసార్లు పండ్లు తీసుకుని రాత్రిపూట ఏకాంతంగా కూర్చునేవారు. ఆ తర్వాత ఒకరోజు అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. తీవ్రమైన మంచు తుఫాను వచ్చింది. దాంతో యంత్రాంగం ప్రయాణికులందరినీ సురక్షితమైన ఒక తాత్కాలిక గుడారంలో బస ఏర్పాటు చేశారు. కానీ అప్పటికే బాబా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ బాబా బతికి ఉండడం కష్టమని అందరూ భావించారు. కానీ రెండు రోజుల తర్వాత వాతావరణం కొంచెం ప్రశాంతంగా మారాక ప్రజలు మళ్లీ యాత్ర మొదలుపెట్టారు. అప్పుడు ఆ బాబా ఎత్తైన రాయిపై ధ్యానంలో నిమగ్నమై ఉండడాన్ని ఆ ప్రజలు చూశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో మంచు లేదు, తుఫాను లేదు. ఈ దృశ్యాన్ని చూశాక అందరూ షాక్ అయ్యారు. బాబా అమర్నాథ్ గుహ దగ్గరకు చేరుకోగానే ఆ వాతావరణమంతా దైవత్వంతో నిండిపోయినట్టు అనిపించింది. బాబా నెమ్మదిగా గుహలోకి ప్రవేశించి ధ్యానంలో కూర్చున్నారు. దర్శనం ప్రారంభం కాగానే వేలాది మంది భక్తులు గుహాలయంలోకి క్యూ కట్టారు. ఎక్కడ చూసినా నినాదాలు ప్రతిధ్వనించాయి. కానీ బాబా ఉనికి శాంతికి చిహ్నంగా మిగిలిపోయింది. బాబా కదలకుండా మెదలకుండా అలాగే ఒక ప్రదేశంలో కూర్చున్నారు. మధ్యాహ్నం అకస్మాత్తుగా గుహలో పిడుగుపడింది. ఒక్క క్షణం గాలి ఆగిపోయి గుహ మొత్తం నిశ్శబ్దంగా ఉన్నట్టనిపించింది. అప్పుడు శివలింగం పైభాగంలో నీలిరంగు జ్వాల మెరిసింది. ఆ తర్వాత నెమ్మదిగా ఆ దివ్యకాంతి గాలిలో పొగల అటు ఇటు ఊగుతూ బాబా వైపు కదలడం ప్రారంభమైంది. ఆ వెలుగు బాబా శరీరాన్ని చుట్టుముట్టినప్పుడు అందరి చూపులు ఆ దృశ్యం చూస్తూ ఉండిపోయాయి. అకస్మాత్తుగా బాబా కళ్ళు తెరిచాడు. అక్కడ మొదటిసారి నిశ్శబ్దం ఆవరించింది. ఒక భక్తుడు ధైర్యం చేసి, బాబా మీరెవరు అని అడిగాడు. అప్పుడు వచ్చిన సమాధానం వినేసరికి అందరూ షాక్ అయ్యారు. బాబా అన్నాడు, మీరు దేవుడిని నిందించడం మానేయండి. మీరు విమానంలో నుంచి కిందకు దింపేసిన వ్యక్తిని నేనే. నేను సాధారణ వ్యక్తిని కాదు. నేను ఒక హెచ్చరికను, మీ ఆలోచనలకు విరుద్ధంగా ఉన్న శక్తిని. దీని కారణంగా ఎయిర్ క్రాఫ్ట్ ఇంజనీర్ తన అహంకారంతో ఒక సన్యాసిని విమానం నుంచి బయటకు తోసేశాడు. ఆ అధర్మానికి శిక్షను అనుభవించాను. నా కర్మలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఎవ్వరినీ నిందించవద్దు అని మిమ్మల్ని హెచ్చరించడానికి శివుడు నన్ను ఈ రూపంలో మీ దగ్గరకు పంపాడు. నేను పునర్జన్మ పొందే వరకు నా ఆత్మ ఇక్కడే తిరుగుతూనే ఉంటుంది. గుహ మొత్తం నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడు అతను శౌర్యను చూపిస్తూ, నా పూర్వజన్మ అసంపూర్ణ కర్మ ఫలితమే ఈ బిడ్డ. ఒక అమాయకుడికి కూడా అదే విధంగా బాధ కలిగించాను. ఇప్పుడిప్పుడే నా ఆత్మకు శాంతి లభించింది అని చెప్పి బాబా మళ్లీ కళ్ళు మూసుకున్నాడు. రెండు మంచు బిందువులు కనురెప్పల మీద నుంచి కింద పడి మంచు శివలింగం కరిగిపోయింది. అప్పుడు గుహలో ఒక శబ్దం ప్రతిధ్వనిస్తుంది. భక్తులు మళ్లీ బాబాను చూడగా అక్కడ ఏమీ కనిపించలేదు. ఆయన శరీరం లేదు, పాదముద్రలు లేవు. చల్లని గాలులు వీస్తున్నాయి. యశ్వంత్, అదితి, శౌర్య కన్నీటి పర్యంతమయ్యారు. బాబాగారు నన్ను గమనిస్తున్నారు. ఆ క్షణంలో ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన గీత వెలుగుతూ కనిపించింది అన్నాడు శౌర్య. ఈ అతీంద్రియ సంఘటన తర్వాత ఆ రోజును శాంతి దివస్గా ప్రకటించింది ప్రభుత్వం. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆ రోజును గుహను ప్రత్యేకంగా తెరుస్తారు. భక్తులు వెళ్లి దర్శించుకుని వెళ్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో రాయండి.